Hi dear students, welcome to Venky sir maths classes. Dear students, ఈ క్లాస్లో మనం place value and face values గురించి నేర్చుకుందాం. So place value and face value. So it is a very easy to find out what is the place value and what is the face value. So this type of questions are asked in lower grade examinations like SSC, GD, Constable, Army, MTS, Agniveer, etcetera etcetera. The lower grade ఎగ్జామినేషన్స్లో ఈ place value and face వాల్యూకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. So dear students, let us take our number. For example 23761942190. చూడండి, ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, లక్ష, 10 లక్షలు, 100 లక్షలు. 100 లక్షలు మీన్స్ 1 కోటి, 10 కోట్లు, 100 కోట్లు, 1000 కోట్లు. సో 1000 కోట్లు అన్నప్పుడు 2376 crore 19 lakh 42,190. ఈ విధంగా మనం పిలుస్తాం. 2376 crore 19 lakh 42,190. దీన్ని ఇంగ్లీష్లో యూనిట్స్ ప్లేస్ అంటాం, 10th place అంటాం, 100th, 1000, 10,000, 1 lakh, 10 lakh, 100 lakh or 1 CR. Next 10 CR, 100 CR, 1000 CR. Okay, చూడండి, నేను ఏవైతే గుర్తించానో 1000 క్రోర్స్ అని, 100 క్రోర్స్ అని, 1 crore, 1 lakh, 10 lakh, 10,000, 100, 1000, 10, ఇవన్నీ కూడా వాటి వాటి యొక్క place value. Place value అంటే స్థానం యొక్క విలువలు. ఓకే, స్థానం అంటే ఈ నెంబర్ 2 అనే నెంబర్ ఉంది కదా, ఈ 2 అనే నెంబర్ ఏ స్థానంలో ఉంది అయ్యా అంటే 1000 కోట్ల స్థానంలో ఉంది. 9 అనేది ఏ స్థానంలో ఉంది అని అంటే 1 లక్ష స్థానంలో ఉంది. ఓకే, 0 అనేది ఏ స్థానంలో ఉందంటే ఒకటిలో స్థానంలో ఉంది. That is units place. ఈ విధంగా మనం ఒక నంబర్లో ఉన్నటువంటి డిజిట్స్ని వాటి యొక్క place value అనేది మనం గుర్తిస్తాం అన్నమాట. సో ఇప్పుడు 3 యొక్క place value ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నటువంటి 3ని తీసుకొని 3 యొక్క place value అనేది మనం ఫైండ్ అవుట్ చేయాలి. సో 3 అనేది నార్మల్గా దీని యొక్క వాల్యూ 3 ఉంటుందిగా, place value ఎంత అవుతుంది? 100 కరోడ్. సో అంటే 3 మల్టిప్లైడ్ బై 100 CR. Okay, so అప్పుడు ఏం చేస్తాం? 3 ఇంటూ 100 CR అంటే ఎట్లా? ఈ విధంగా 1 2 3 4 5 6 7 8 9 10 పవర్ 9 ఎన్ని సున్నాలు ఉన్నాయో కౌంట్ చేసుకొని దాన్ని 10 పవర్లో మనం రాసుకుంటాం అనమాట. సో 1 2 3 4 5 6 7 8 9 9 కదా, 10 పవర్ 9. 3 ఇంటూ 10 పవర్ 9 అనేది 3 యొక్క place value అవుతుంది. Okay, next face value. Face value దీన్ని తెలుగులో ముఖ విలువ. సో face value అనేది ప్రతి నెంబర్కి అదే నంబరే, అదే డిజిట్ యొక్క విలువే దాని యొక్క face value అవుతుంది. 2కు 2 అవుతుంది, 3కు 3 అవుతుంది, 6కి 6 అవుతుంది, 9కు 9 అవుతుంది. సో place value of 7 ఎంత అన్నాడు అనుకోండి, face value of 7 ఎంత? 7. అది 10 కోట్లలో ఉన్నా, 100 కోట్లలో ఉన్నా, యూనిట్స్ ప్లేస్లో ఉన్నా, అది ఏ ప్లేస్లో ఉన్నా సరే అది 7 అవుతుంది. ఏదర్ 10 క్రోర్స్లో కావచ్చు, 10 ల్యాక్స్లో కావచ్చు, థౌజండ్స్ ప్లేస్లో కావచ్చు, 10,000 ప్లేస్లో కావచ్చు, యూనిట్స్ ప్లేస్లో కావచ్చు, ఏ ప్లేస్లో ఉన్నా సరే ఆ 7 యొక్క face value అనేది 7 అవుతుంది. ఎగ్జామినేషన్స్లో ఏ విధంగా క్వశ్చన్ అడుగుతారంటే, ఎగ్జామినేషన్లో క్వశ్చన్ ఏం అడుగుతారంటే, what is the sum of place and face values of 600 అనుకోండి. What is the sum of place and face values of 6? 6 యొక్క place value and face value యొక్క సమ్ ఎంత అన్నాడు అనుకో. అప్పుడు 6 ఎక్కడ ఉందో మీరు ఫైండ్ అవుట్ చేయాలి. 6 ఎక్కడ ఉంది? 1 క్రోర్ ప్లేస్లో ఉంది. అంటే 6 మల్టిప్లైడ్ బై 1 కరోడ్ రాసుకోవాలి. ఓకే, ప్లస్ 6 యొక్క face value ఎంత? 6. 6 is equals to 6 crore 6 అవుతుంది. ఎంత అవుతుంది? 6 crore 6.
The answer will be 6 crore 6. So ఈ విధంగా క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేయాలి. డియర్ స్టూడెంట్స్, ఈ టాపిక్ సంబంధించి ఒక 6 క్వశ్చన్స్ని మనం చూద్దాం. ఈ టాపిక్ మీకు క్లియర్గా అర్థమవుతుంది. So dear students, first question చూడండి. What is the place value of 6 in 65489208? So count చేయండి. ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, లక్ష, 10 లక్షలు, 100 లక్షలు అంటే కోటి. ఓకే, that means 6 యొక్క place value ఎంత అంటే 6 కరోడ్, 6 6 క్రోర్ అవుతుందన్నమాట. Okay, next find the face value of 6 in 652410. So dear students, face value అనేది ఏ నెంబర్ ఎక్కడున్నా సరే దానికి అదే అవుతుంది కాబట్టి 6 యొక్క face value ఎంత అంటే 6 అన్నమాట. ఓకే, నెక్స్ట్ చూడండి. Find the sum of the face values of 9 and 6 in 907364. So face value అడిగాడు కాబట్టి 9 plus 6. So you don't want to see any number. Okay, 9 plus 6, that is 15 answer. Next చూడండి, find the sum of place and face values of 8 in 43836. చూడండి, సో 8 యొక్క place value చూడండి. 8 యొక్క place value ఎంత? ఒకట్లు, పదులు, వందలు. So that means 8 into 100 plus face value 8 is equals to 808. Next చూడండి, the sum of place values of 2 in 2424. So first ఇక్కడ ఒక 2 ఉంది, ఇక్కడ ఒక 2 ఉంది. సో రెండింటికి place value కావాలి. ఫస్ట్ 2 తీసుకోండి, దీని యొక్క place value ఎంత ఉంది? 2 ఇంటూ 10 ప్లస్ రెండు 2 తీసుకున్నప్పుడు 2 into 1000 is equals to 2020. ఎంత అవుతుంది? 2020. Next find the difference of place and face values of 4 in 234372. So 4 యొక్క place value ఎంత? 4000. ఓకే, face value ఎంత? 4. దీని యొక్క డిఫరెన్స్ ఎంత అవుతుంది? 3996. సో ఈ విధంగా చాలా ఈజీగా ఆన్సర్ అయితే మనం చేస్తాం.